ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో 19వ తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు 11 ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. King of cups. అనవసరం ఊహలు, అనవసరం భ్రాంతుల్లో పెట్టుకుని ప్రశాంతమైన జీవితాన్ని కష్టాల పాలు చేసుకోవద్దు. ఎవరు ఏది ఎవరు ఏది ప్రపంచంలో ఫ్రీగా ఏది రాదు. జనం అంతా కూడా వాళ్ళ పనుల కోసం మిమ్మల్ని వాడుకునే వాళ్ళే అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మీకు అవసరమైనప్పుడు, నిజంగా మీకు సహాయం అవసరమైనప్పుడు ఎస్కేప్ అయిపోతారు. అలా కాకుండా మీ జెన్యున్గా ఎంతవరకు అవసరమో, ఏది అవసరమో చూసుకుని, ఎంతవరకు మీ లైఫ్కి ఏది అవసరమో చూసుకుని ఆ రకంగా జీవించే ప్రయత్నం చేయండి. మూడో వారం అంతా కూడా అనవసరంగా టైం వేస్ట్ పనులు ఉంటాయి. నాలుగో వారం రియలైజ్ అవుతారు, మనకి ఇవన్నీ అనవసరం అని చెప్పి వదిలేసి ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు, బాగుంటుంది. వాస్తవంలో జీవించండి, ఊహల్లో పోవద్దు, గాలిలో మేడలు కట్టద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. వాస్తవంలో జీవించండి, ప్రశాంతంగా కూడా జీవితం, ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of cups, present page of pentacles, future queen of cups. మీ పాస్ట్లో మీ గురించి ఎవరో మీ లైఫ్లో తొంగు చూసి అనవసరంగా మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం, మీ గురించి తెలుసుకుని కొంత ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం, దానివల్ల కొంత మీకు ఒత్తిడికి గురవ్వడం మీ పాస్ట్లో. ప్రజెంట్లో బాగుంటుంది. శక్తికి మించి పనిచేస్తారు. ఆర్థికమైన విషయాల్లో ఆలోచించుకుని జీవితంలో మన డబ్బులు కావాలి, డబ్బులు అవసరం, డబ్బు రావాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తారు. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ కప్స్, మన లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, మనం ఏం చేయాలి, మన ఫ్యూచర్ గోల్స్ ఏంటి, మన పిల్లల విషయం మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఫ్యూచర్ గురించి ఏం చేయాలి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎలా చేయాలి, ఒకసారి చేస్తున్న పని, చేయాలనుకున్న పని రీచెక్ చేసి రీథింక్ చేసుకుని మీరు కొంత సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 4 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా 9 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. కుటుంబపరంగా బిజీ బిజీ ఉంటారు. మీరు ఎవరితో మాట్లాడే టైం స్పెండ్ చేసే అవకాశం, టైం మీకు ఉండదు. మీరు ఏదో బిజీలో మీ లోకంలో మీరు పడి ఉంటారు. మీకు ఇంచుమించు 20, 21 తారీఖు దాకా ఈ టైం టైట్నెస్ అనేది 24 గంటలు కూడా సరిపోదు మీకు, అంత టైట్ షెడ్యూల్ ఉంటుంది. మీకు సామాజికంగా బాగుంటుంది. సామాజికంగా 25 తారీఖు తర్వాత ఒక్కసారి గుర్తింపు వస్తుంది, ఎక్స్పోజ్ అవుతారు, సహాయం దొరుకుతుంది, లాభాలు కలుగుతాయి, అందరూ మీ మాట వింటారు, అనుకూల వాతావరణం వస్తుంది. చాలా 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 బాగుంటుంది సామాజికంగా. 25వ తారీఖు తర్వాత అద్భుతమైన డెవలప్మెంట్స్ అన్నీ కనబడుతున్నాయి, బాగుంటుంది మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ పెంటికల్స్, ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ వస్తుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, మంచి ప్రాజెక్టులోకి వెళ్తారు, అన్ని రకాలు కూడా మీకు అనుకూల కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్, ప్రయత్నం చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంది. ముఖ్యంగా మెటర్నిటీ లీవ్లో ఎవరన్నా ఉండి మళ్ళీ రీజాయినింగ్ కోసం ట్రై చేస్తూ ఉంటే మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి 19వ తారీఖు 20 తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే గట్టిగా ఏదైనా అవకాశం దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫ్యామిలీ బిజినెస్ చేసే వాళ్ళందరూ, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో మంచి లాభాలు కలుగుతాయి, బాగుంటుంది. పీస్ఫుల్గా బిజినెస్ చేసుకుంటారు, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్, మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదో ఉంటుంది, అది వచ్చే అవకాశం కనబడుతుంది. 19, 20 తారీఖుల తర్వాత కొంచెం పెద్ద అమౌంట్స్ అనేవి మీకు వచ్చే అవకాశం కనబడుతుంది. పెద్ద అమౌంట్స్ అనేవి వచ్చే అవకాశం 19, 20 తర్వాత కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. కుడికాలు చీలమండలు కానీ మోకాలు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్లో కానీ మెట్లు దిగుతున్నప్పుడు కానీ జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి రిస్క్ లేకుండా డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి అంటే మీ దగ్గర నేర్చుకోవాలి. ఈ సమయంలో రిస్క్ ఏమీ లేకుండా ప్రశాంతంగా డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి అని తెలుసుకోవాలి. ఈ సమయంలో ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు? స్థిరమైన వృద్ధి, ఆస్తులు పెంచుకునే ప్రయత్నము, ఆర్థికంగా బలపడే ప్రయత్నము, ఎవరి దగ్గర సరెండర్ అవ్వకుండా ఉండే ప్రయత్నము, ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో ఎలాంటి పొరపాట్లు చేయకుండా నిజాయితీగా నీతిగా డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తారు. అవన్నీ కూడా మీకు సక్సెస్ఫుల్ అవుతాయి, అవన్నీ కూడా బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాం. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్ కార్డు తీసుకోవాలి. 8 of pentacles, 8 of cups, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Four of cups. మగవారికి నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక స్త్రీ యొక్క ఘోష ఎక్కువ ఉంటుంది మీకు. ఎవరితో గొడవలు పడద్దు, ఎవరిని అనవసరంగా ఎవరితో ఎలాంటి అనవసరం టచ్ పెట్టుకోవద్దు, అనవసరం ఫోన్లో మాట్లాడద్దు, తిట్టద్దు ఎవరిని, అనవసరంగా ఎవరు ఘోష ఎవరు ఉసురు పోసుకోవద్దు. అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఈ దుష్ట ప్రయోగాలు, క్షుద్ర ప్రయోగాలు లాంటివి మీ మీద జరగడం కానీ, అలాగే దిష్టి తీసి పడేసి తొక్కడం కానీ, ఇలా నెగిటివ్ ఫోర్సెస్, ఈవిల్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఏదైనా పని చేద్దామంటే మీకంటే ముందర ఆ నెగిటివ్ ఫోర్స్ గురించి మీ చేత పని చేయనీదు, అవనీదు ఆ పని. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. పరిహారం తర్వాత చూసుకుందాం నక్షత్రాలు కానిప్పుడు. ఆడవారికి కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. ఒక తెలియని నిర్లిప్తత, ఒక ట్రాప్లో ఉంటారు. మనకి ఓ సామెత ఉంది, కొత్త వింత పాత రోత అంటారు. మనకు 10 ఏళ్ళ నుంచి పరిచయం ఉన్న వాళ్ళు రోత కనబడతారు. కొత్త వాళ్ళు కొత్త మాటలు చెప్తూ ఉంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అలాంటి మాయల్లో భ్రాంతుల్లో పడి అయిన వాళ్ళని దూరం చేసుకుని మనసుని కష్టపెట్టుకునే అవకాశం ఉంటుంది. మోసపోవద్దు. అనవసరంగా కొత్త వాళ్ళతో పరిచయాలు పెంచుకుని లేనిపోయిన సమస్యలు కొని తెచ్చుకోవద్దు. దానివల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి పర్సనల్ లైఫ్లో కొంచెం పాడు చేస్తూ ఉంటాయి. రకరకాల ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి. సంతానానికి ఇబ్బందులు ఏముండవు, సంతానానికి చాలా వృద్ధి కలుగుతుంది, సంతానానికి చాలా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా కొంత మీరు నిర్లక్ష్యంగా ఉంటారు, కొంచెం అలర్ట్గా ఉండాలి. అవకాశాలు వదులుకోవద్దు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏవో వచ్చాయి, లేదా హైయర్ ఎడ్యుకేషన్ ఏదైనా కానీ తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి. చూద్దాం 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 కూర్చోవద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఇందులో చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా హస్త వాళ్ళకు ఉన్నాయి. ప్రశాంతంగా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకుంటారు. మీ పూజలు, మీ ఉద్యోగం, మీ తిండి మీరు చూసుకుంటారు తప్ప ఎవరిని ఎక్కువ, ఎవరి విషయాలు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు. మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వలేరు ఎవరిని కూడా. బాగుంటుంది. ఈ మగవారికి సంబంధించి ఇబ్బంది కానీ, ఈ ఆడవారి సంబంధించి మిస్గైడెన్స్ ఇవన్నీ కూడా ఈ ఉత్తర వాళ్ళకి చిత్త వాళ్ళకి కనబడుతున్నాయి. అందువల్ల ఎలాంటి మోసాలు పడద్దు, ఎలాంటి ట్రాప్లోనూ పడద్దు, తెల్లని పాలు నల్లని నీళ్ళు నమ్మద్దు. ఒక మనిషి మనం పరిచయమైనప్పుడు ఆ మనిషిగా మనకి వాళ్ళ గురించి మనం థరోగా అనలైజ్ చేయాలి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి చేసి అప్పుడు మనం వాళ్ళతో మాట్లాడాలి తప్ప మన పర్సనల్ మ్యాటర్స్, మన ఫ్యామిలీ మ్యాటర్స్ బయటికి చెప్పకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. మిస్గైడెన్స్లో పోకుండా చూసుకోండి. ఉత్తరాక్షత్రం వాళ్ళు కొంత వృత్తి ఉద్యోగ వ్యాపారాల ఇబ్బందులు, కొంచెం మిమ్మల్ని ఎవరో గమనించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. చిత్తా నక్షత్రం వాళ్ళు అవసరమైన విషయాలు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి అవసరం లేని వాటి గురించి ఎక్కువ ఆలోచించి ఆరోగ్యాన్ని, మనస్సుని, డబ్బుని పాడు చేసిన అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు వాస్తవాన్ని జీవించి ఎమోషన్స్ గురవ్వద్దు, ప్రాక్టికల్గా ఉండండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి పరిహారం? వీళ్ళ ఫార్చ్యూన్ నవగ్రహాలు 9 గ్రహాలకి ఆరాధించుకోండి, నవగ్రహాల హోమం చేయించుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి?
Ten of pentacles. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, మీ కులదేవత పూజ చేసుకోండి. చిత్తవాళ్ళు ఏం చేయాలి? స్టార్ మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి, లేదా నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన 19 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది సార్, చూడండి. శుభం భూయాత్.